తెలంగాణలో ఎమ్మెల్యేల పార్టీ ఫిరాయింపుల వ్యవహారం మరో ఆసక్తికరమైన మలుపు తిరిగింది. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరారనే ఆరోపణలు ఎదుర్కొంటున్న పది మంది ఎమ్మెల్యేలపై వేటు కోసం బీఆర్ఎస్ న్యాయ పోరాటం చేస్తోంది. ఈ క్రమంలోనే సుప్రీంకోర్టు డైరెక్షన్స్ ప్రకారం పది మంది జంపింగ్ ఎమ్మెల్యేలకు స్పీకర్ నోటీసులు జారీ చేశారు. స్పీకర్ నోటీసులపై స్పందించిన ఎనిమిది మంది ఎమ్మెల్యేలు అబ్బే అంతా ఉత్తిదే, మా నియోజకవర్గం అభివృద్ధి కోసమే సీఎంను కలిశాం, అంతే తప్ప ఇంకేం లేదంటున్నారు. ముఖ్యమంత్రిని కలిస్తే పార్టీ మారినట్లా అంటూ యూటర్న్ తీసుకున్నారు. మొత్తం పది మందిలో ఎనిమిది మంది తాము బీఆర్ఎస్లోనే ఉన్నామని స్పీకర్కు వివరణ ఇచ్చారు. నోటి మాటలు కాదు, లిఖితపూర్వకంగా వివరణ ఇచ్చారు. దీంతో వీరు మీ పార్టీలోనే ఉన్నారని స్పీకర్ గడ్డం ప్రసాద్ ఆ వివరణను ఫిరాయింపుదారులపై కేసు వేసిన ఎమ్మెల్యేలకు పంపించారు. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరారనే ఆరోపణలు ఎదుర్కొంటున్న ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఇచ్చిన వివరణపై స్పందన తెలియజేయాలని స్పీకర్ గడ్డం ప్రసాద్ బీఆర్ఎస్ పార్టీని కోరారు. వారి వాదనలపై పార్టీ అభిప్రాయాన్ని మూడు రోజుల్లోగా తెలపాలని సూచిస్తూ లేఖ రాయడం ఇప్పుడు రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. గత తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో కారు గుర్తుపై గెలిచిన పది మంది ఎమ్మెల్యేలు అధికార కాంగ్రెస్ పార్టీలో చేరారంటూ ఒక పార్టీ గుర్తుపై గెలిచి మరో పార్టీలో జాయిన్ అయ్యారని, దీంతో వారిపై అనర్హత వేటు వేయాలని కోరుతూ బీఆర్ఎస్ పార్టీ స్పీకర్కు ఫిర్యాదు చేసింది. ఈ క్రమంలోనే సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు స్పీకర్ గడ్డం ప్రసాద్ ఆ పది మంది ఎమ్మెల్యేలకు నోటీసులు జారీ చేశారు. ఇటీవల స్పీకర్ను కలిసిన సదరు ఎమ్మెల్యేలు తమపై వచ్చిన ఆరోపణలపై లిఖితపూర్వకంగా వివరణ సమర్పించారు. ఆ వివరణలో తాము బీఆర్ఎస్ పార్టీని వీడలేదని, ఇప్పటికీ అదే పార్టీలో కొనసాగుతున్నామని స్పష్టం చేశారు. కేవలం నియోజకవర్గ అభివృద్ధి పనుల గురించి చర్చించేందుకు మాత్రమే ముఖ్యమంత్రిని కలిశామని తెలిపారు. తాము పార్టీ మారినట్టుగా తప్పుడు ప్రచారం చేసేందుకు తమ ఫోటోలను మార్ఫింగ్ చేశారని కూడా వారు తమ వివరణలో పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో ఎమ్మెల్యేల నుంచి ఈ అనూహ్యమైన వివరణ రావడంతో స్పీకర్ కార్యాలయం తదుపరి చర్యలకు ఉపక్రమించింది. వారు చెప్పిన విషయాలపై బీఆర్ఎస్ పార్టీ అభిప్రాయం తీసుకోవాలని నిర్ణయించింది. ఈ మేరకు వారికి లేఖ రాస్తూ ఎమ్మెల్యేల వివరణపై మీ స్పందనేంటో మూడు రోజుల్లోగా తెలియజేయాలని కోరింది. దీంతో ఇప్పుడు బంతి బీఆర్ఎస్ కోర్టులోకి చేరింది. స్పీకర్ లేఖపై ఆ పార్టీ ఏ విధంగా స్పందించనుందనే దానిపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఇదిలా ఉంటే మొత్తం పది మంది ఎమ్మెల్యేల్లో ఎనిమిది మంది తాము బీఆర్ఎస్లోనే ఉన్నామని, పార్టీ మారలేదని స్పీకర్కు సమాధానమిచ్చారు. ఆ సమాధానాలను స్పీకర్ కార్యాలయం బీఆర్ఎస్ పార్టీకి పంపింది. దానం నాగేందర్, కడియం శ్రీహరి మాత్రం తమకు మరింత సమయం కావాలని అడిగారు. వీరిద్దరూ తాము ఉప ఎన్నికలకైనా సిద్ధమే గాని బీఆర్ఎస్లో ఉన్నట్టుగా చెప్పుకోవడానికి రెడీగా లేరు. దానం నాగేందర్ ఖైరతాబాద్ ఎమ్మెల్యేగా ఉండగా కడియం శ్రీహరి స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఇదిలా ఉంటే గత ఆదివారం సీఎం రేవంత్ రెడ్డి మొత్తం పది మంది ఎమ్మెల్యేలతో సమావేశమయ్యారు. సుప్రీంకోర్టు ఆదేశాలు, న్యాయ నిపుణుల సూచనలు అన్నింటిపై చర్చించారు. చివరికి వారంతా టెక్నికల్ అంశాలనే నమ్ముకోవాలని డిసైడ్ అయ్యారట.
అందులో భాగంగానే తాము పార్టీ మారలేదని, బీఆర్ఎస్లోనే ఉన్నామని సమాధానమిచ్చారు. సీఎంను కలవడం అంటే పార్టీ మారినట్టుగా కాదని వారంతా అంటున్నారు. ఇప్పుడు వారు పార్టీ మారినట్టుగా బీఆర్ఎస్ ఆధారాలు సమర్పించాల్సి ఉంటుంది. చట్టం ప్రకారం స్వచ్ఛందంగా పార్టీకి రాజీనామా చేసిన, విప్ ధిక్కరించిన అనర్హత వేటు పడుతుంది. టెక్నికల్ టర్మ్స్ ప్రకారం వారెవ్వరూ పార్టీ మారలేదు. దానం నాగేందర్ మాత్రం కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేశారు కాబట్టి ఆయన పార్టీ మారినట్టుగా ఆధారాలుంటాయి. ఇక కడియం కూడా తాను పార్టీ మారలేదని చెప్పుకోవడానికి అవకాశం ఉంది. కానీ దానికి ఆయన సిద్ధంగా లేరు. ప్రస్తుత పరిస్థితిని బట్టి చూస్తే ఎనిమిది మందిపై బీఆర్ఎస్ దాఖలు చేసిన అనర్హత పిటిషన్లను స్పీకర్ తిరస్కరించడం ఖాయమంటున్నారు. మరి మిగిలిన ఇద్దరి విషయంలో ఏం జరుగుతుందో చూడాలి. అయితే స్పీకర్ నిర్ణయం తీసుకోవడానికి అక్టోబర్ ముప్పై ఒకటి వరకు సమయం ఉంది కాబట్టి స్పీకర్ వారిపై వేటు వేసే కంటే ముందే రిజైన్ చేయించడం ద్వారా కొంత సింపతి వస్తుందని సీఎం రేవంత్ రెడ్డి భావిస్తున్నట్టు తెలుస్తోంది. అయితే వారితో రాజీనామా చేయించే విషయంలో కూడా ఆచితూచి వ్యవహరించాలనుకుంటున్నారట. ఇప్పుడు వారితో రిజైన్ చేస్తే జూబ్లీహిల్స్తో పాటు ఆ రెండు స్థానాలకు బైపోల్స్ వచ్చే అవకాశం ఉంది. కానీ బీహార్ ఎన్నికలు, జూబ్లీహిల్స్ అసెంబ్లీ ఉప ఎన్నిక నోటిఫికేషన్ వచ్చాక అక్టోబర్ చివరి వారంలో ఎమ్మెల్యేల చేత రాజీనామా చేయిస్తే బాగుంటుందని భావిస్తున్నారట. అలా అయితే జూబ్లీహిల్స్ బైపోల్ జరిగిన తర్వాత మరో ఆరు నెలలకు ఉప ఎన్నికలు వస్తాయని అంచనా వేసి అందుకు తగ్గట్టుగానే పొలిటికల్ డెసిషన్స్ తీసుకోవాలనేది రేవంత్ రెడ్డి వ్యూహం అంటున్నారు. సీఎం రేవంత్ రెడ్డి ప్లాన్స్ మరి ఎంతవరకు వర్కౌట్ అవుతాయో, ఫిరాయింపు ఎమ్మెల్యేలతో రాజీనామా చేయిస్తారో లేదో చూడాలి మరి. అయితే ఇక ఇదిలా ఉంటే బీఆర్ఎస్ కు చెందిన పది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరారని, ఫిరాయింపు నిరోధక చట్టం కింద వారిని అనర్హులుగా ప్రకటించాలని దాఖలైన కేసులో మూడు నెలల్లోగా స్పీకర్ నిర్ణయం తీసుకోవాలని గత నెల ముప్పై ఒకటిన సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. ఇదే అంశంపై తెలంగాణ స్పీకర్కు నోటీసులు జారీ చేసింది. సుప్రీంకోర్టు ఆదేశాలతో తెలంగాణ స్పీకర్ ఫిరాయింపు ఎమ్మెల్యేలకు నోటీసులు పంపించారు. వారి వద్ద నుంచి వివరణ కూడా తీసుకున్నారు. మేం కాంగ్రెస్లో చేరలేదని, బీఆర్ఎస్లోనే కొనసాగుతున్నామంటూ ఎమ్మెల్యేలు వివరణ ఇచ్చారని, ఆధారాలు కూడా సమర్పించారని, దీనిపై గులాబీ పార్టీనే స్పందించాలని స్పీకర్ చెప్పడంతో ఇప్పుడు బంతి బీఆర్ఎస్ కోర్టులోకి చేరింది. మరేం జరుగుతుందో చూడాలి.